హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నడిచింది P N R farmers friend పాశం వారి అబ్బాయి. ఈరోజు కనుక మనం గుంటూరు మిర్చి యార్డ్ మార్కెట్ ధరలు కనుక చూసుకుంటే, ఈరోజు వచ్చేసి ముందుగా మనం తారీఖు చూసుకుంటే పంతొమ్మిదవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం. ఈరోజైతే గుంటూరు మిర్చి యార్డ్కి దగ్గర దగ్గరగా తొంభై ఐదు వేల నుంచి లక్ష వరకు బస్తాలు అయితే బేరానికి రావడం జరిగింది. ఈరోజు గుంటూరు మిర్చి యార్డ్లో అమ్మకాలైతే బాగానే జరిగాయి, బేరానికి బస్తాలు కూడా బాగా వచ్చాయి. కాకపోతే మిర్చి రేట్లు ఎలా ఉన్నాయి అనేది అయితే ప్రతి రైతుకి ఆందోళన కలిగించే విషయం. అయితే మిర్చి రేట్ల గురించి రైతు సోదరులు ఆందోళన చెందవలసిన అవసరం అయితే లేదు. ప్రస్తుతానికి మిర్చి రేట్లు అయితే బాగానే ఉన్నాయి. రైతు సోదరులారా, మీరు మిర్చి రేట్లు పూర్తిగా క్లుప్తంగా వివరంగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఒక లైక్ చేయండి, మీరు ఏదైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి వీడియో చూసే రైతు సోదరులు ఎవరు స్కిప్ చేసుకుంటూ చూడవద్దు, పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. మరి ఈరోజు కనుక మనం మిర్చి రేట్లు కనుక చూసుకుంటే, ఆర్మర్ కనుక చూసుకుంటే పదకొండు వేల నుంచి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు. ఆర్మర్ మిరపకాయలు పదకొండు వేల నుంచి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు. క్లాసిక్ కనుక చూసుకుంటే పదకొండు వేల నుంచి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, ఒక రెండు వందలు అటు ఇటుకైతే మార్కెట్ నడుస్తుంది. మరి బుల్లెట్ కనుక చూసుకుంటే పద్నాలుగు వేల నుంచి పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేలు, ఒక వంద అటు ఇటుకైతే మార్కెట్ నడుస్తుంది. అయితే వ్యాపారానికి వ్యాపారస్తులు వచ్చారు, రైతు సోదరులు కూడా మిరపకాయలు బాగానే పెట్టారు, పెట్టడానికి పెట్టారు. లక్ష బస్తాలంటే బాగా పెట్టినట్టే. కానీ ఈ రేట్లకి రైతు సోదరులు ఇయటానికి అయితే ఇష్టపడటం లేదు. కొంతమంది రైతు సోదరులు ఇస్తున్నారు, కొంతమంది రైతు సోదరులు అయితే చూద్దాంలే, పంతొమ్మిదవ తారీఖు ఇరవయో తారీఖు తుఫాన్ అని చెబుతున్నారు కదా, ఆ ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందేమో, రేటు పెరిగిద్దేమో అనే ఆలోచనతో అయితే కొంతమంది రైతు సోదరులు బేరానికి పెట్టి కూడా రేటు అంచనా వేసుకొని ఇయ్యకుండా వెనక్కి వెళ్తున్నారు. తరువాత కుబేరా మిరపకాయలు కనుక చూసుకుంటే ఇది పదకొండు వేల నుంచి పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు, ఒక వంద అటు ఇటుగా అయితే నడుస్తుంది. దాని తర్వాత రోమి టూ సిక్స్ కనుక చూసుకుంటే ఇది వచ్చేసి పన్నెండు వేల నుంచి పదిహేను వేలు, పదిహేను వేల మూడు వందలు, పదిహేను వేల ఐదు వందలు, ఒక వంద అటు ఇటుగా నడుస్తుంది. తర్వాత మరి నాటు రకాలు, రీసెర్చ్ వెరైటీలు, జెమిని, ధన, ఆది ఇలాంటి కాయలు కనుక చూసుకుంటే సుపీరియర్ క్వాలిటీ డీలక్స్ కనుక బాగా నెంబర్ వన్గా ఉంటే పద్దెనిమిది వేలు వేస్తున్నారు. మరి మీడియాలు లెఫ్ట్ ఇలాంటివి కనుక చూసుకుంటే పదమూడు వేల నుంచి స్టార్ట్ అయ్యి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు స్టార్ట్ అయ్యి పద్నాలుగు వేల వరకు అయితే కాయలు మార్కెట్ నడుస్తుంది.
తర్వాత మనం షార్క్ వన్ కనుక చూసుకుంటే ఇది పన్నెండు వేల నుంచి స్టార్ట్ అయ్యి పద్నాలుగు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది షార్క్ వన్. తర్వాత మనం టూ జీరో ఫోర్ త్రీ రకం కనుక చూసుకుంటే సింజెంటా బ్యాడీ ఇది ఇరవై మూడు వేలు, ఇరవై నాలుగు వేలు, ఇరవై ఐదు వేలు, పంతొమ్మిది వేల నుంచి కాసుకొని ఇరవై ఐదు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. ఇరవై ఐదు వేలు రేటు పడింది అంటే ఇంకా అది సుపీరియర్ క్వాలిటీ, ఇంకా తోపు కాయలు అయితేనే పడుతున్నాయి. అలాంటి కాయలు అయితే బేరానికి తక్కువగా వస్తున్నాయి. ఎక్కడన్నా ఒక చోటే ఆ రేటు పడుతుంది. పూర్తి స్థాయిలో అయితే రేటు మనం కనుక ఓవరాల్గా కనుక వేసుకుంటే ఇరవై మూడు వేలు, ఇరవై నాలుగు వేలు అయితే వేసుకోవచ్చు. తర్వాత త్రీ ఫోర్ వన్ కనుక చూసుకుంటే ఇది పదమూడు వేల నుంచి పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేలు, ఒక వంద రెండు వందలు అటు ఇటుగా అయితే పడుతుంది. మరి నెంబర్ ఫైవ్ కనుక చూసుకుంటే ఇది పద్నాలుగు వేల నుంచి పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేలు, రెండు వందలు అటు ఇటుగా అయితే మార్కెట్ అయితే నడుస్తుంది. డబల్ ఫైవ్ త్రీ వన్ కనుక చూసుకుంటే ఇది పదమూడు వేల నుంచి పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు, ఒక వంద అటు ఇటుగా అయితే మార్కెట్ నడుస్తుంది. రైతు సోదరులు మిరపకాయలు మనం చెప్పుకున్నాం కదా, పెట్టడానికైతే పెడుతున్నారనేసి. మరి అమ్మకానికి వచ్చేసరికి కొంతమంది రైతు సోదరులు ఎందుకనుకో వెనకడుగేస్తున్నారు. వాళ్ళ ఆలోచన విధానం ఎట్లా ఉంది అంటే, మొన్నటిదాకా ఈ రేట్లు నడిచినాయి కదా, సడన్గా ఈ రెండు మూడు రోజుల నుంచి ఈ వెయ్యి రూపాయలు ఐదు వందలు తగ్గడానికి కారణం ఏంది, చూద్దాంలే నాలుగైదు రోజులు మళ్ళీ ఏమైనా పెరిగిద్దేమో అనే ఉద్దేశంతో రైతు సోదరులు అయితే బేరానికి పెట్టడానికి అయితే పెట్టి కొద్దిగా వెనకడుగైతే వేస్తున్నారు అమ్మటానికి. దీని తర్వాత త్రీ డబల్ ఫైవ్ మార్కెట్ కనుక చూసుకుంటే ఇది పదమూడు వేల నుంచి పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు. మరి టూ సెవెంటీ త్రీ కనుక చూసుకుంటే ఇది కూడా పన్నెండు వేలు, పదమూడు వేల నుంచి మొదలయ్యి పదిహేడు వేలు, పదహారు వేల ఐదు వందలు, ఒక వంద అటు ఇటుగా అయితే మార్కెట్ అయితే నడుస్తుంది. అయితే ఈరోజు బుధవారం, నిన్న మంగళవారం, అంతకుముందు సోమవారం, సోమవారం, మంగళవారం, బుధవారం మూడు రోజుల నుంచి కూడా మిర్చి మార్కెట్ యార్డ్లో రేట్లు అయితే స్టడీగా కొనసాగుతున్నాయి, పెరగట్లేదు. అమ్మకాలు కూడా పర్వాలా, మరీ తీసివేతకు కాకుండా మరీ హై రేంజ్లో కాకుండా అమ్మకాలు కూడా బాగానే జరుగుతున్నాయి. ఏదైనా యావరేజ్న సుమారు రోజుకి యాభై వేల నుంచి యాభై ఐదు వేలు, అరవై వేల బస్తాలు అయితే అమ్మకాలు జరుగుతున్నాయి. అయితే ఇట్లా గనక అమ్మకాలు గనక రోజు సుమారుగా యాభై వేల నుంచి అరవై వేల మధ్యలో గనక అమ్మకాలు గనక జరిగితే నాకు తెలిసి డిసెంబర్ ఆఖరికల్లా మిరపకాయల బస్తాలు దాదాపుగా ఒక నైంటీ పర్సెంట్ ఏసీలు మిరపకాయల బస్తాలు అయిపోతాయి.
ఇలాగే రోజుకి యాభై నుంచి యాభై ఐదు వేల బస్తాలు, అరవై అరవై వేల బస్తాలు కనుక మిర్చి బేరాలు కనుక జరిగితే డిసెంబర్ ఆఖరి వరకు మిర్చి బస్తాలు నైంటీ పర్సెంట్ అయిపోవడానికి అవకాశం ఉంటుంది. మరలా డిసెంబర్ తర్వాత జనవరి పదిహేను, జనవరి ఆఖరికి కొత్త మిరపకాయలు రావడం అయితే జరుగుతుంది. ఈ సంవత్సరం గతంలో జనవరి ఫస్ట్ వారంలో కొత్త మిరపకాయలు వచ్చాయి. కానీ ఈసారి మటుకు నెల రోజులు ఆలస్యమైంది కొత్త మిరపకాయలు రావడానికి. ఏదైనా జనవరి ఆఖరికి ఫిబ్రవరి మొదటి వారంలో అయితే కొత్త మిరపకాయలు బేరానికి వస్తాయనేసి అయితే పుష్కలంగా అనిపిస్తుంది. మరి పది ఎనభై ఒకటి రకం కనుక చూసుకుంటే ఇది పన్నెండు వేల నుంచి మొదలయ్యి పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు, ఒక వంద అటు ఇటుగా పడుతుంది. కొత్త కాయలు అయితే ఒక వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా పట్టడానికి అవకాశం ఉంది. ఈ పది ఎనభై ఒకటి కూడా కొత్త కాయలు ఎక్కడన్నా ఒక చోటే, పెద్ద ఓవర్ ఎక్కువగా రావట్లేదు. ఆడన్నా ఒక పది బస్తాలు ఇరవై బస్తాలు అలా ఉంటే ఆడ మటుకు ఒక వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది. తర్వాత మనం కనుక తేజ కాయలు కనుక చూసుకుంటే తేజ కాయలు పదకొండు వేల నుంచి పదిహేను వేల వరకు అయితే డీలక్స్లు పడుతున్నాయి. ఎక్కడన్నా ఒక చోట సుపీరియర్ క్వాలిటీ కనుక్కుంటే ఒక మూడు వందలు ఎక్స్ట్రా, అంటే పదిహేను వేల నుంచి పదిహేను వేల మూడు వందలు. మిరపకాయలు ఎప్పుడైనా సరే మిరపకాయల రేట్లు పెరిగితే మొదటగా తేజాకైతే రేటు పెరిగేది. కానీ ఈ సంవత్సరం తేజాకి రేటు పెరగట్లేదు, అలాగే స్టడీగా కొనసాగుతుంది. ఎన్ని రకాల రేట్లు పెరిగినా ఎన్ని రకాల రేట్లు తగ్గినా తేజ కాయల మటుకు అదే విధంగా రేటు కొనసాగుతుంది. అదే పన్నెండు వేల నుంచి పదిహేను వేలు, పదిహేను వేల మూడు వందలు, ఒక వంద రెండు వందలు కిందకి పైకి నడుస్తుంది. కానీ మిగతా రకాలుగా అమాంతం ఏడు ఏడెనిమిది వేలు పెరగట్లేదు, అమాంతం ఏడెనిమిది వేలు తగ్గట్లేదు. ఏదైనా అది స్టడీగా కొనసాగుతుంది. ఏదైనా మిరపకాయల రంగంలో జాక్పాట్ కొట్టిన మిరపకాయలు ఏదైనా ఉంది అంటే టూ జీరో ఫోర్ త్రీ, దాని తర్వాత అత్యంత జాక్పాట్ కొట్టిన రకం అయితే క్లాసిక్. క్లాసిక్ కూడా మంచి రేటు పోతుంది, పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు ఆ రేటు నడుస్తుంది. అంతకుముందు అయితే పన్నెండు వేలు, పదమూడు వేలు అయింది. కానీ ఈ నెలలో క్లాసిక్ బాగా పెరిగింది. Two zero four four three rate పెరగడం ఒక ఎత్తు అయితే క్లాసిక్ రేటు పెరగడం ఇంకొక ఎత్తు, అది highlight. Two zero four three rate పెరగడం హైలైట్ కాదు, క్లాసిక్ రేటు పెరగడం హైలైట్. క్లాసిక్ రేటు ఎందుకు పెరుగుతుందంటే క్లాసిక్ ఒకటి, ఆర్మర్ ఒకటి, ఈ సూపర్ టెన్ రకాలు జెమిని, ధన, త్రీ థర్టీ ఫోర్ ఇలాంటి రకాలు పంతొమ్మిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు అలా నడుస్తున్నాయి. కాబట్టి వాటిల్లోకి కలుస్తాయి అనే ఉద్దేశంతో ఈ ఆర్మరు క్లాసిక్ అయితే కొద్దిగా రేటు పెచ్చు పెట్టి కొనటం అయితే జరుగుతుంది. ఏదైనా సరే ఏ రకంగా అయినా సరే మిర్చికి రేటు పెరగటమే మంచిది మనకి. ఇలా మిర్చి రేటు పెరగాలని మనం కోరుకుందాము. రేపు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మొదటి వారంలో వచ్చే కాయలు కూడా ఇలాగే పంతొమ్మిది వేలు, ఇరవై వేలు ఇలా అమ్మాలనేసి అయితే మనం కోరుకుందాం.